శాంతి, ముందు నువ్వు ఇక్కడికి వెళ్ళు.
శివ, అన్నయ్య వాళ్ళని తీసుకుని బయటికి వెళ్ళు.
రండి రండి, త్వరగా రండి, రండి గీత.
అన్నయ్య, కృష్ణ, అన్నయ్య,
జాగ్రత్త.
అన్నయ్య, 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 చంపేశారు కదరా అన్నయ్య.
ఏంటే నీకు వాడికి సంబంధం? ఆ పెళ్ళిలో నీకేంటి పని? ఎవరు పిలిస్తే వెళ్ళే వాడి పెళ్ళికి?
శివకృష్ణ పిలిస్తే వెళ్ళాను.
శివకృష్ణ. ఆ రోజు నేను అడిగితే వాడెవడో నాకు తెలియదన్నావు.
తర్వాత పరిచయం అయ్యాడు.
చూడు గీత, నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్ కూతురని మర్చిపోకు. నువ్వు అలాంటి వాళ్ళతో తిరిగితే పోయేది నీ పరువు కాదే, నా పరువు. చూడు, ఇంకోసారి నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి తిరుగుడు తిరిగావో క్షమించను. Get out, get out I say, idiot.
నమస్కారం శంకర్ గారు.
రండి లాయర్ గారు, కూర్చోండి.
చంపగానే వచ్చి లొంగిపోవడానికి వాళ్ళేం ఫ్యాక్షనిస్టులు కాదండి, కిరాయి హంతకులు. కాళీప్రసాద్ ఈ ఊళ్ళో మామూలు మనిషి కాదు. అతను చావుతో ఈ ఊళ్ళో చాలా గొడవలు జరుగుతున్నాయి. ముందు వాటిని ఆపి అప్పుడు పట్టుకోవాల్సిన వాళ్ళు పట్టుకుంటాను. వాళ్ళని పట్టుకున్న తర్వాత మీకు కబురు చేస్తాను, మీ అందరికీ చూపిస్తాను, జరిగిందంతా చెప్తాను. ఓకే?
అన్న ఫోన్ వచ్చింది.
ఎవడు?
సాగర్ రాజు.
సాగర్ రాజా? వాడేంటి టైంలో?
ఏం పర్లేదు, తీసుకో.
చెప్పు.
ఏంటి శంకర్ గారు ఇలా జరిగింది? మీరింతమంది కాళీగారి పక్క నుండి కూడా ఆయన్ని కాపాడుకోలేకపోయారు. ఎంత బలవంతుడైనా ధనవంతుడైనా చావు ఎదురుగా నిలబడినప్పుడు తల వంచాల్సిందే సార్. మీ కొత్త లీడర్ విజయకృష్ణని జాగ్రత్తగా కాపాడుకోండి సార్.
అందరూ లోపలికి రండి. మా అన్నయ్యని చంపించింది ఆ విజయకృష్ణే. వాడే పెళ్లికి పిలిచి వాడే అటాక్ చేయించి వాడి మీద అనుమానం రాకుండా చేసుకున్నాడు. అలాగని బెజవాడలో మన వాళ్ళందరికీ చెప్పండి, అదే నిజమని ఈ ఊరు మొత్తం పుకారు లేపండి. ఎవడినైతే అన్నయ్య ఎక్కువ నమ్మాడో వాడే నమ్మించి వెన్నులో పోటు దింపాడని, అదే జరిగిన నిజమని బెజవాడ మొత్తం నమ్మి తీరాలి. వెళ్ళండి.
ఇది చాలా అన్యాయం. విజయ్ కృష్ణ మీ అన్నయ్యని చంపడం ఏంటి? నీకేమన్నా పిచ్చా? మీ అన్నయ్యకి సొంత తమ్ముడు అయిన నువ్వెంతో, బయట వాడైన విజయ్ కృష్ణ అంతే.
అసలే అన్నయ్య పోయారు, నేను మెంటలెక్కున్నాను. ఇప్పుడు మీతో ఏమీ మాట్లాడను. మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
నమస్కారం అమ్మా. మహానుభావుడు. బాగున్నావా శంకర్?
చూడు విజయ్, జరిగింది ఏదో జరిగిపోయింది. కాళీప్రసాద్ను చంపారని మీరు వాళ్ళని, వాళ్ళు మిమ్మల్ని చంపుకుంటూ పోతే చూస్తూ ఊరుకునే రకం కాదు నేను. మీలాంటి వాళ్ళని ఎలిమినేట్ చేయడానికి మేమేం పెద్ద కష్టపడక్కర్లేదు. ప్రొసీజర్లోంచి కాసేపు పక్కకొచ్చి ఆపరేట్ చేస్తే చాలు, మీలో ఒక్కడు మిగలడు. కుక్క చావు చస్తారు.
చూడండి సార్, జనమంతా చూస్తుండగా కాళీ గారిని చంపేస్తే ఇప్పుడు మమ్మల్ని పిలిచి వార్నింగ్ ఇస్తున్నారు. మేము పోలీసు వాళ్లకు భయపడ్డం మానేసి చాలా కాలమైంది సార్. కాళన్నను చంపిన వాళ్ళు చావడం ఖాయం. అది ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు. వాళ్ళు మీకు దొరికితే బతికిపోతారు. అదే నాకు దొరికితే నా చేతుల్లో గ్యారంటీగా చస్తారు. అది ఫిక్స్.
పిచ్చ పిచ్చగా ఉందా? ఇంత చెప్పినా మీకు బుర్రకెక్కట్లేదా? అసలు చంపిందను అని ఊరంతా రూమర్లున్నాయి. అయినా మేము ఇంకా నిన్ను టచ్ చేయలేదంటే మేము చట్టబద్ధులం కాబట్టే. నువ్వు కంట్రోల్ తప్పి నన్ను కంట్రోల్ తప్పేలా చేయొద్దు. Go. Get out, I said.
కలుస్తాను sir.
No no sketch Gopi.
ఏంటి గెటప్ గోపి?
ఆ ఖాళీగాడిని వేయించిన తర్వాత రేంజ్ మారిపోయిందిరా.
కాళీగారి మర్డర్కి నువ్వు స్కెచ్ చేసావా?
గట్టిగా మాట్లాడితే నీకు స్కెచ్ చేస్తాను.
కాళీగారి మర్డర్కి స్కెచ్ చేసావా?
యా.
అప్పుడెప్పుడు కాళీగారి దగ్గర డబ్బులు తీసుకుని ఎవరినో వేసేసానని చెప్పావు కదా.
పోలీసోడికి, మిలిటరీ వాడికి, స్కెచ్ చేసేవాడికి తరతమ భేదాలుండవురా. ఎవడు డబ్బిస్తే వాడి ఆపోజిట్ వాడిని వేసేస్తాంరా.
ఆహా, ఎన్ని కలర్ స్కెచ్ పెన్లు ఉన్నాయంటి గోపి?
ఈ స్కెచ్ పెన్నులకు ఒక చరిత్ర ఉంది.
ఏంటిది?
ఇందులో నుంచి గ్రీన్ తీశానంటే ఒకటి చెయ్యి తీసేస్తారు. ఇందులో నుంచి బ్లాక్ తీశానంటే ఒకటి కాలు తీసేస్తారు. ఇందులో ఇందులో నుంచి రెడ్ తీశానంటే ఏకంగా వాడికి తల తీసేస్తారు.
గోపి, ఇంత రేంజ్ పెరిగినోడివి ఆ నన్ను లిఫ్ట్ అడిగి రావటం ఏంటి? ఏ కారో స్కూటరో కొనుక్కోవచ్చు కదా.
ఆ స్కూటర్ నాదే.
మరెవడో తోలుతున్నాడేంటి?
వాడు డ్రైవర్.
స్కూటర్కి డ్రైవర్ని పెట్టావా?
డ్రైవింగు థింకింగ్ ఒకేసారి చేస్తే ఎదురుగా వస్తున్న లారీ నాకు స్కెచ్ చేస్తుంది.
అయితే గోపి,
నేను ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా?
ఎందుకు వచ్చావు?
తీసుకో.
ఓకే.
నీ ఐదు వందలు అప్పు తెచ్చటానికి.
గోపి, నువ్వు నాకు సాయం చేయాలి.
ఏంటి?
రోజు ఒక ఎదవ నన్ను ఏడిపిస్తున్నాడు, వాడికి నువ్వు స్కెచ్ చెయ్యాలి. దీన్ని అడ్వాన్స్గా ఉంచుకో.
ఓకే, నన్ను చాలా త్వరగా వాడుకో, ఎందుకంటే నేను చాలా బిజీ.
ఓకే.
ఓకే.
ఎందుకు కొట్టాడో ఆలోచించాలి.
అదేంటన్నా ఇచ్చిన డబ్బులు తిరిగి ఇచ్చేసావు?
ఒరేయ్, ఈ మధ్య మన బెజవాడలో ఏ లీడర్ మర్డర్ జరిగినా ప్రతి వాడికి నేనే స్కెచ్ చేసి నేనే స్కెచ్ చేశానని చెప్పడం అలవాటైపోయిందిరా. అసలు వీడు వీడి స్కెచ్లు కరెక్టో కాదో తెలుసుకోవటానికి నేను ఒక కత్తెర స్కెచ్ వేశాను.
ఏంటది?
క్యారీ.